ఆర్థోపెడిక్ న్యూరాలజీ ట్రామా ఐసీయూ క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రీహాబిలిటేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్రా హాస్పిటల్స్ వరంగల్ హైవే నారపల్లి హైదరాబాద్ విజయనగరం మున్సిపాలిటీ పరిధిలోని సత్యనారాయణ కాలనీ రోడ్ నెంబర్ వన్ లో నూతనంగా అనుమతులు పొందిన వైన్స్ ఏర్పాటు విషయంలో ఉద్రిక్తత కొనసాగుతోంది చట్టపరంగా అన్ని అనుమతులు నిబంధనలు పాటించినప్పటికీ కావాలని తమ వ్యాపారాన్ని అడ్డుకుంటున్నారని వైన్స్ యజమానులు పవన్ రెడ్డి జీవన్ రెడ్డి మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు పవన్ రెడ్డి మాట్లాడుతూ ఎంకేజే సెవెంటీ వైన్స్ నెంబర్ వన్ లక్కీ డ్రా మాకు వచ్చిన షాప్ ఇది ఎక్సైజ్ శాఖ మార్గదర్శకాల ప్రకారం అన్ని ప్రభుత్వ ఫీజులు చెల్లించాం వంద మీటర్ల పరిధిలో ఇక్కడ స్కూల్స్ ఆలయాలు హాస్పిటల్స్ లేని కమర్షియల్ ఏరియాలోనే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు ఇది లేకుండా కమర్షియల్ ల్యాండ్లోనే మేము వైన్స్ ఉండడం జరుగుతుంది ఇదే నగర మున్సిపాలిటీలో ఫార్టీ ఫీట్ రోడ్కి థర్టీ ఫీట్ రోడ్కి కూడా వైన్స్ ఉన్నాయి రోడ్ ఫేస్కి టెన్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా స్కూల్ నుంచి మినిమం డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్ అనే నా మెయింటైన్ చేయకుండా నాలుగు వైన్ షాపులు నడుపుతున్నారు ఈ అన్ని వైన్స్లకు కూడా స్కూల్ కానీ హాస్పిటల్ కానీ వాటి ముందు ఉన్నాయి కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ సొంత ఉద్దేశంతో వైన్స్ ఆపాలని చెప్పి మా వైన్స్ ఆపడం జరుగుతుంది మేము అన్ని పర్మిషన్స్ తీసుకున్నాం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నాం అయినా సరే మా వైన్స్ ఆపుతున్నాం కాలనీవాసులు కొన్ని అబ్జెక్షన్స్ పెట్టారు వాళ్ళ కొన్ని రిక్వెస్ట్ ఉండే ఆ రిక్వెస్ట్ని మేము అగ్రి ఏమయ్యాము ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర ఎవరైనా వాచ్మెన్ పెట్టి పబ్లిక్కి ఎటువంటి బస్సు దిగే వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా వాళ్ళకి ప్రాబ్లం కాకుండా మేము చూసుకుంటామని చెప్పి చెప్పాము సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము లోకల్ పోలీస్ స్టేషన్ కూడా ఈ సీసీ కెమెరాస్ థర్టీ టూ సీసీ కెమెరాస్ అనే యాక్సెస్ కీసా పోలీస్ స్టేషన్కి మేము ఇవ్వడం జరుగుతుంది సత్యనారాయణ కాలనీలో వైన్స్ పెట్టద్దు అని చెప్పేసి కాలనీ వచ్చింది సత్యనారాయణ కాలనీలో వైన్స్ పెట్టొద్దు అంటే ఇదే సత్యనారాయణ కాలనీలో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇంకొక వైన్స్ ఉంది వైన్స్ పేర్లు చెప్పడం అనేది మీరు ఇదే ఏరియాలో ఉంటారు కాబట్టి మీరు కూడా చూడండి వైన్స్ ఓనర్ మీకు తెలుసు ల్యాండ్ ఓనర్ మీకు తెలుసు ఎవరైతే వైన్స్కి అబ్జెక్షన్ చెప్తున్నారో వాళ్ళకి ఇదే ఏరియాలో వైన్స్లు ఉన్నాయి ఇదే ఏరియాలో ప్రాపర్టీస్ ఉన్నాయి వాళ్ళు నామ్స్ ఏం పాటించట్లేదు శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ ఉంది అది ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ కూడా లేదు ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో కలెక్టరేట్లో కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ రాజకీయ లాభాల కోసం మేము కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు ఇలాగే ఆపితే మేము కూడా ఎక్కడెక్కడ కంప్లైంట్స్ ఇవ్వాలి డిస్టిక్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ స్టేట్ మినిస్ట్రీ ఎక్సైజ్ మినిస్ట్రీ కానీ మేము కూడా కంప్లైంట్ ఇస్తాము మా వయసులో ఆపితే మేము కూడా ఇలాగ మేము కూడా యాక్షన్ తీసుకుంటాం మేము బిజినెస్ చేసుకోవడానికి వచ్చాము మాకు రాజకీయ పార్టీలతో కానీ రాజకీయ థింకింగ్ కానీ మాకు లేదు మేము ఓన్లీ మాకు గవర్నమెంట్ పరంగా మేము లైసెన్స్ కడుతున్నాము గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే మేము వైన్స్ పెట్టుకుంటున్నాము హండ్రెడ్ ఫీట్ రోడ్ అనే కమర్షియల్ రోడ్కి లై వైన్స్ పెట్టద్దంటే మనం వైన్స్ జంగల్లో కానీ ఇంకెక్కడ కానీ పెట్టుకోలేము హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే కమర్షియల్ రోడ్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు మా ఉన్న ఫోర్ కార్నర్స్లో రైట్ సైడ్లో టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఎంటీ ప్లేస్ ఉంది లెఫ్ట్ సైడ్లో త్రీ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ గోడాం ఉంది బ్యాక్ సైడ్లో కూడా రోడ్డే ఉంది సో మాకు ఎక్కడ మేము రెసిడెన్షియల్ ఏరియాలో మధ్యలో కానీ కాలనీ మధ్యలో కానీ ఇక్కడ వైన్స్ స్థాపించడం జరగట్లేదు ఫస్ట్ మేము వెళ్ళి ఇక్కడ పక్కనే చంద్రారెడ్డి వైన్స్ ఐడియా ఉంటుంది సార్ దానికే అడ్వాన్స్ ఇచ్చాడు అయితే వేరే వాళ్ళు వచ్చి పార్ట్నర్షిప్ ఇస్తారు అంటే ఆయన మాకు రిటర్న్ డబ్బులు ఇచ్చి నేను ప్రతిష్ట మీకు టెన్షన్ తీసుకోకుండా యాక్చువల్లీ నాలుగు నాలుగు వైన్స్ వేరే వాళ్ళు తీసేసుకుంటాను కొత్త ప్లేస్ మేము క్రియేట్ చేయాలి అయితే ఆయన నేను పెట్టిస్తా మీరు టెన్షన్ తీసుకోకపోయినని చెప్పి ఆయన అది ఇప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఆఫీస్ ఉంటుంది సిక్స్ హండ్రెడ్ స్క్వేర్యర్స్ అది దాంట్లో పెట్టుకోండి అని చెప్పాడు చెప్తే మేము అక్కడ చూసి కన్ ఇంకానే ఇల్లు ఉన్నది సెట్ అవ్వదు అని చెప్పేసి కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే బాగుంటుందని చెప్పేసి తీసుకోవడం జరిగింది ఇక్కడనే పక్కనే ఆయన ప్లేస్ ఉంది కాబట్టి ఆయన బిజినెస్ ఏమంటే అని చెప్పేసి ఓన్లీ రాజకీయం ఆయన బిజినెస్ పరంగా ఆలోచించి మీ కాలనీ వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు వాళ్ళందరూ మేము ఫుల్ఫిల్ చేస్తా అన్నాము వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు ఇక్కడ కన్ఫర్మ్ కాలేదు ఆయనే అందరికీ ఫోన్ చేసి డిఫికేట్గా మీరు రండి రండి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు రాకపోతే ఇప్పుడు పార్టీ వాళ్ళని అని రామ్ అక్కడ ఇక్కడ పార్టీ వాళ్ళని కొంతమంది అంటే ఇంటికి వెళ్ళి ఎక్కించుకొని వచ్చింది ఈరోజు ఈరోజు వాళ్ళు సరిపోరు అని చెప్పేసి కొంతమంది అన్నారు వీడియో వాళ్ళని తీసుకొచ్చి ధర్నా చేశారు కొంతమంది ఉన్నారు వాళ్ళు వాళ్ళు కూడా బలవర రాకపోతే ఇంటికి పోయి ఎక్కించుకొని వచ్చిందంటారు I like the situation.